హలో అందరికీ. మా అమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే పోషమ్మ బోనాలు. ఇక మా అమ్మ రాబిడ్డ అన్నది. ఇక అమ్మ రమ్మన్నాక ఆగుతామా? నేనైతే రెక్కల గుర్రం మీద పోయినా. ఇక పోయిన తర్వాత అయితే బోనాల వీడియో మంచిగా తీద్దాం అనుకున్నా. ఇక ఫుల్ వర్షం పడి ఆగమాగమైంది. ఇక పోనీతి అనుకొని మా డాడీ అయితే కోడిని కోసుకొచ్చిండు. ఇక ఆ చికెన్ వండడానికి అయితే మా చెల్లెకు నాకు చిన్న డిస్కషన్. మా చెల్లెని వండమని నేను, నన్నే వండమని మా చెల్లె.
ఇక మొత్తానికి లాస్ట్కి అయితే మా చెల్లెనే వండింది. ఇక మా చెల్లె వండింది కదా, బగారన్నం కూడా దాన్నే వండమంటే ఇక కోప్పడుతుంది అనేసి నేనే వండినా అన్నట్టు. ఇక దాని తర్వాత మా డాడీ చికెన్లోకి బోల్ ప్యాలలు అయితే తీసుకొచ్చిండు. యాక్చువల్గా గుడాలు కానీ చపాతి కానీ చేసుకునేటోళ్ళం, సారి కొత్తగా ట్రై చేద్దామని బోల్ ప్యాలలు అయితే తిన్నాం అన్నట్టు. ఇక మొత్తానికి అయితే వంటలు అయితే అయిపోయినాయి. ఇక మేము అందరం తింటున్నాం. నేను తాగేది బీర్ అనుకుంటే మాత్రం మీరు బీర్లో కాలేసినట్టే. నేను తాగేది అయితే యాపిల్ ఫిజా అన్నట్టు. ఇక నేను తింటా అంటే మా చెల్లె బిడ్డ వచ్చి నా మీద కూర్చొని నువ్వే తినబెట్టు పెద్దమ్మ అన్నది. సరే అని దానికైతే తినబెట్టిన. అది తినుడు తక్కువ, ఫోన్ చూసుడు ఎక్కువ. పిల్లలంటే ఇట్లనే ఉంటారు కదా. ఇక మా ముచ్చటైతే గిట్లున్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి.